ప్రపంచం ఎంత పెద్దదో మనకు తెలుసు, కానీ ఈ ప్రపంచంలో ఉన్న కొన్ని ప్రదేశాలు చూస్తే మీలో ఆశ్చర్యం, భయం, ఆశ మరియు సందేహం కలుగుతుంది. అజ్ఞాత శక్తులతో నిండిన అడవులు, రంగుమారే సరస్సులు, భూమి శాస్త్రాన్ని కూడా గందరగోళంలో పడేసే పర్వతాలు. ఈరోజు మనం చూసేది ప్రపంచంలోని 10 వింతైన, విచిత్రమైన, ఇలా ఎలా సాధ్యం అనిపించే ప్రదేశాలు. అయితే ప్రారంభిద్దాం. రెడీయా? 1. బ్లడ్ ఫాల్స్, రెడ్ కలర్ జలపాతం. యాంటార్కిటికా అంటే మనకు తెలుసు, మంచు మాత్రమే గుర్తుకు వస్తుంది. కానీ ఇదేమిటి? మంచు మధ్యలో ఎర్రరంగులో వెలువడుతున్న ఒక రక్తపు జలపాతం. దీనిని బ్లడ్ ఫాల్స్ అంటారు. నిజంగా రక్తమా? కాదు. దశల కొద్దీ సంవత్సరాలుగా మంచు క్రింద బంధించబడిన ఉప్పు నీటిలో ఇనుము ఉంటుంది. ఆ ఇనుము గాలిని తాకగానే ఆక్సిడైజ్ అయి ఇనుపతుప్పు రంగులోకి మారుతుంది. అదే ఈ భయంకరమైన రక్తపు జలపాతం. 2. సోకోట్రా దీవి, యెమెన్. అసాధారణమైన డ్రాగన్ బ్లడ్ చెట్లు. ఈ దీవిని చూసినవారు ఒకే మాట అంటారు, ఇది భూమి మీద కాదు. ఇక్కడ కనిపించే డ్రాగన్ బ్లడ్ ట్రీస్ కొమ్మలు పైకి కాకుండా పెద్ద గొడుగులా విస్తరించి ఉంటాయి. ఈ చెట్ల నుండి వచ్చే ఎర్రరంగు లిక్విడ్ని పురాతన కాలంలో ఔషధంగా వాడేవారు. సోకోట్రా దీవిలో మొత్తం 700 కంటే ఎక్కువ మొక్కలు, జంతువులు ఉన్నాయి. ప్రపంచంలో మరెక్కడా లేవు. అందుకే దీనిని భూమి యొక్క అదృశ్య గ్రహం అంటారు. 3. గ్లోవార్మ్ కేవ్స్, న్యూజిలాండ్. నీలం వెలుగులతో ప్రకాశించే గుహలు. రాత్రి ఆకాశంలో నక్షత్రాలు ఎలా మెరుస్తాయో ఇక్కడ భూమిలోపల గుహల్లో అదే మంత్రం జరుగుతుంది. న్యూజిలాండ్లోని వైతోమో గ్లోవార్మ్ కేవ్స్. ఇక్కడ వేలాది గ్లోవార్మ్లు నీలం వెలుగులు ఇస్తూ పూర్తిగా ఒక గెలాక్సీలా కనిపిస్తాయి. ప్రకృతి ఇలా అందంగా ఉండగలదా అనిపించే ప్రదేశాల్లో ఇది ఒకటి. 4. Portals to hell, Turkmenistan. ఎగిసిపడే అగ్నితో ఉన్న పెద్ద క్రేటర్. దీనిని డోర్ టు హెల్ అని కూడా అంటారు. 1971లో భూగర్భ గ్యాస్ వెలికి తీయడానికి చేసిన తవ్వకాల్లో భూమి కూలిపోయి ఒక పెద్ద రంధ్రం ఏర్పడింది. గ్యాస్ లీక్ ఆపడానికి శాస్త్రవేత్తలు దానిని కొన్ని రోజులు మాత్రమే ఆపిపెట్టగలిగారు. కానీ అది ఇప్పటివరకు, అంటే దాదాపు 50 సంవత్సరాలుగా ఎగిసిపడుతూనే ఉంది. ఈ అగ్ని క్రేటర్ని ప్రపంచం డోర్ టు హెల్ అని పిలుస్తుంది. 5. లేకు నాట్రాన్, టాంజానియా. ఎర్రగా కనిపించే సరస్సు. ఈ సరస్సు చూస్తే ఇది నిజంగానే ఉందా అనే సందేహం వస్తుంది. లేక్ నేట్రోన్ నీరంతా ఆల్కలైన్గా ఉంటుంది. దీని లోపల ప్రమాదవశాత్తు పడిన పక్షులుగాని జంతువులుగాని ఏవైనా సరే శిలాపాత్రలుగా మారిపోతాయి. సరస్సు ఎర్రగా కనిపించడానికి కారణం ప్రత్యేకమైన ఆల్గి. అందంగా ఉందా? కానీ దగ్గరకు వెళ్లడం మాత్రం చాలా ప్రమాదం. 6. Mount Roraima, Venezuela, Brazil, Guyana. Flat top mountain. ఈ పర్వతాన్ని చూసి చాలామంది ఇది ఆకాశంలో తేలుతున్న దీవి అనుకుంటారు. డైనోసార్లు ఉన్న కాలం నుంచి ఇదే రూపంలో నిలిచి ఉన్న ఈ పర్వతం వేల అడుగుల పొడవు ఉన్న నిటారైన గోడలతో చుట్టబడి ఉంటుంది. పైభాగం పూర్తిగా ప్లాట్. జూరాసిక్ పార్క్ సెట్టింగులు నిజంగా ఉంటే అవి ఇక్కడే కనిపిస్తాయి.
7. The Salar de Uyuni, Bolivia, mirror desert. బొలివియాలోని ఈ ఉప్పు ఎడారి వర్షాకాలంలో ఒక పెద్ద అద్దంలా మారుతుంది. ఆకాశం నేలపై ప్రతిబింబమై ఉన్నప్పుడు ఎక్కడ నేల, ఎక్కడ ఆకాశం గుర్తించడం అసాధ్యం. ఇది ప్రపంచంలోనే అత్యంత అందమైన ఆప్టికల్ ఇల్యూషన్ ప్రదేశాల్లో ఒకటి. 8. Shamlin stone forest, China, శిలా అడవి. ఇది సాధారణ అడవి కాదు. వందల కొద్దీ ఏకాంతంగా నిలిచిన పెద్ద పెద్ద రాళ్లతో ఏర్పడిన ఒక రాళ్ల అడవి. ఇవి 270 మిలియన్ సంవత్సరాల కిందటి సముద్రపు అడుగున ఏర్పడిన లైమ్స్టోన్ కాలక్రమేణా క్షీణించి ఇవి ఇలా వింతైన ఆకారాల్లో నిలిచాయి. 9. Pamukkale, Turkey, white terrace hot springs. తెల్లని పాలు చిందినట్లు కనిపించే హాట్ స్ప్రింగ్స్. ఇది ప్రకృతి సృష్టించిన కాల్షియం టెర్రేస్ల సముదాయం. ఇక్కడున్న వేడి నీరు ఖనిజాలతో నిండిపోయి మెరిసిపోతుంది. పమ్ముక్కలే అంటే టర్కిష్లో cotton castle. 10. Northern lights, Iceland, Norway. Aurora. ప్రపంచంలో చూడాల్సిన అత్యద్భుతమైన సహజ అద్భుతాల్లో ఒకటి ఆరోరా బోరియాలిస్. పచ్చ, నీలం, ఊదా, గులాబీ రంగుల్లో ఆకాశంలో నర్తించే వెలుగులు. సూర్యుని నుండి వచ్చే సౌర కణాలు భూమి వాతావరణాన్ని తాకినప్పుడు ఈ మాయాజాలం ఏర్పడుతుంది. ఒక్కసారి చూసిన వాళ్లు జీవితాంతం మర్చిపోలేరు. ఇవి ప్రపంచంలోని అత్యంత వింతైన 10 ప్రదేశాలు. భూమి అనే ఈ చిన్న గ్రహంలోనే ఇన్ని రహస్యాలు, ఇంత అందం, ఇంత వింత ఉంటే మనకు తెలియని ఇంకా ఎన్నో ప్రదేశాలు ఎన్ని ఉన్నాయో. మీకు వీటిలో ఏ ప్రదేశం బాగా నచ్చింది? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు మరిన్ని కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.